ఇప్పుడు మనం ఈ ఉసిరికాయ పచ్చడిలోనే ఇంకొక రకం చూద్దామండి. ఇది పొద్దున్న ఎండలో పెట్టిన ముక్కలేనండి. ఇవి కూడా ధనియాలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, మినప్పప్పునండి. తర్వాత ఆయిల్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ముందుగా మనం కొంచెం మినప్పప్పు వేసి వేపుకుందామండి. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను. పప్పు దోరగా వేగిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా కొంచెం మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఈ పచ్చిమిరపకాయలు మనం కొంచెం పచ్చివాసన పోయేదాకా తడి లేకుండా ఇలా వేపించుకుందాం. ఇవి ఇప్పుడు వేగిపోయినాయండి. ఇదే బౌల్లోకి ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ధనియాలు వేసుకుందాం అండి. జీలకర్ర కొంచెం వేస్తున్నానండి, మళ్ళీ తాలింపులో కూడా వేస్తాను. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ సరుకుల్లో మనం ఉప్పు వేసానండి. ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకుందామండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలను కూడా మనం ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది కూడా కొంచెం మిక్సీ పడతానండి. ఇప్పుడు పచ్చడి మనం ఇలాగా మిక్సీ పట్టానండి కచ్చాపచ్చాగా. తర్వాత మనం ఈ బాణీలో మళ్ళీ ఆయిల్ వేసుకుందామండి తాలింపు కోసం. ఇప్పుడు ఈ తాలింపులో మనం కొంచెం ఆవాలు వేసుకుందామండి. తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం మనం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాయిల్ అయిపోయినాయి.
కొంచెం జీలకర్ర కూడా వేసానండి. ఇప్పుడు ఈ పచ్చడి మనం కొంచెం స్టవ్ కట్టేసాను, కొద్దిగా చల్లారాక ఇందులో వేసేసుకుందామండి. అబ్బా, నీరసంగా ఉన్న వాళ్ళకండి ఈ పచ్చడి తింటే ప్రాణం లేసి వచ్చినట్టు ఉంటుందండి. దీన్ని నల్ల పచ్చడి కింద కూడా చేసుకుంటారు కదా, అలాంటి పచ్చడి అనేది ఇది. కానీ అప్పటికప్పుడు ఉసిరికాయలతో మనకు దొరికినప్పుడు అలా నిలవ పెట్టుకోకుండా ముక్కలు ఇలా చేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒంట్లో బాగోలేని వాళ్ళకి, వేవిళ్ళోళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఉసిరికాయ అంటంతో చాలా మంచిదని మీ అందరికీ తెలుసు కదా. కానీ అందులో రకాలు ఇలాగా మనం చేసుకుంటే రకరకాలుగా టేస్ట్ ఒకే రకం కాకుండా ఇలా బాగుంటుందండి. కొంచెం పసుపు వేసుకున్నాను. మనకి అయిపోయిందండి ఈ రెసిపీ. మనం బౌల్లో తీసుకు.